నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ అయితే సూపర్ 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 వంట తీసుకొచ్చేసానండి. chintakaya thokku చూపించబోతున్నాను. చింతకాయలు అయితే వచ్చేసాయి మార్కెట్లోకి. చింతకాయలు చూస్తే మాత్రం నోట్లో నీళ్ళు ఊరని వాళ్ళు ఎవరు చెప్పండి. ఇక chintakaya thokku అయితే ఇక వానల్లో కానీ చలికాలంలో కానీ కాస్తంత వేడన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అంతకు మించి ఇంకా ఏముంటుంది చెప్పండి. అసలు నోటికి అంత కమ్మగా ఉంటుంది అన్నమాట. కూరలు ఏవి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి కాస్తంత తీసేసుకొని తాలింపు వేసుకొని తిన్నామంటే అబ్బా ఎందుకులేని అంత బాగుంటుంది అనమాట. మాటల్లో చెప్పడానికి వల్ల కాదు. chintakaya thokku అనేది నిలవ ఉంచుకోవచ్చు. కరెక్ట్గా కొలతలతో చెప్పా, నేను అన్నీ చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. పాడవకుండా 2 సంవత్సరాల దాకైనా సరే పాడవదండి, అంత బాగుంటుంది అనమాట. ఇకపోతే ఇక్కడ నేను అరకిలో చింతకాయలు అనేది తీసుకుంటున్నానండి. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. తడి అనేది ఏమాత్రం ఉండకూడదు, అది కూడా నీడలోనే ఆరబెట్టుకోండి. ఇప్పుడు చూసారా, నేను ఒక చిన్న రోలు ఇంట్లో చిన్న రోలు ఉంటే దాంట్లో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే మా ఊళ్ళో అయితే పెద్ద రోలు ఉంది, చక్కగా బోల్డంతా 7 కిలోలు 8 కిలోలు ఒక్కోసారి 10 కిలోలు కూడా తీసుకొని మా అమ్మ అయితే దంచేసి మంచి జాడీలో తీసి పెట్టుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే కొంచెమే నాకు ఇక్కడ హైదరాబాద్లో ఒక అరకిలో తీసుకున్నాను అనమాట. ఇకపోతే ఇక్కడ నేను చూడండి పసుపు అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. అలాగే అరకిలో చింతకాయలకు గాను ఇక్కడ 125 గ్రాముల ఉప్పు అనేది ఖచ్చితంగా సరిపోతుందండి. కిలోకి మీరు పావు కిలో ఉప్పు అనేది సరిపోతుంది అనమాట. దాని ప్రకారంగా అరకిలో చింతకాయలకి 125 గ్రాముల ఉప్పు ఖచ్చితంగా సరిపోతుందండి. ఇంకా మీకు ఏ డౌట్ అక్కర్లేదనమాట. కావాలంటే ఇంకో 5 గ్రాములు అట్లా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఒక 5 గ్రాములు 10 గ్రాములు వేసుకున్నా పర్వాలేదనమాట. అంతకుమించి తగ్గించి వేసుకున్నారంటే బూజు పట్టే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. పసుపు ఉప్పు కరెక్ట్గా పడిందంటే మాత్రం chintakaya thokku అనేది మీకు సంవత్సరం కాదండి 2 సంవత్సరాలు పాడవకుండా ఉంటుంది అనమాట. జాడీలు ఎత్తి పెట్టుకున్నారంటే. అలాగే తడి తగలకుండా చక్కగా పెట్టుకోవాలన్నమాట మంచిగా. ఏ విధంగా నేనైతే చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పసుపు ఉప్పు కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను అంతా కూడా కలిపి అలా రోట్లో దంచుకుంటున్నాను అన్నమాట. అలాగే ఇట్లా రోళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తామండి, కొంచెం మన మిక్సీకి ఎట్లా ఒకట తంటాలు పడి వేసేసుకోవచ్చు. ఈ విధంగా అంటే మళ్ళీ దంచుకున్న తర్వాత మళ్ళీ అంతా కూడా కలదెప్పి మొత్తం దంచుకుంటాం అనమాట. ఎందుకంటే అంత ఉప్పు పసుపు కొంచెం కొంచెంగా వేసుకున్నాం కాబట్టి అంతా ఈక్వల్గా సరిసమానంగా పట్టేలాగా మళ్ళీ ఇంకొకసారి అంతా కలిపి మళ్ళీ ఇంకోసారి రోట్లో వేసుకొని మంచిగా దంచేసుకోవాలన్నమాట. విత్తనాలు చెక్కు అట్లా ఏం తీయక్కర్లేదండి, అంతా కలిపే దంచేసుకోవాలి మనము. ఇవి అందులోని చెక్కు కూడా కట్టలేదు, చింతకాయలు అనేవి లేతగా ఉన్నాయన్నమాట.
పక్కన డబ్బాలో పెట్టుకుంటున్నానండి. జాడీలో ఉంటే జాడీలో పెట్టుకుంటే అంతకుమించి శ్రేష్టమైంది ఇంకోటి లేదనమాట. అలా పెట్టుకున్నారంటే చక్కగా ఇదండి chintakaya thokku. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే ఆ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇంకా ఇంకో ఎక్స్ట్రా ఇంకో సంవత్సరం 2 ఏళ్ళు అనమాట. ఇకపోతే ఇక్కడ అంతా తొక్కుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు లేదంటే 2 టీ స్పూన్లు మీ ఇష్టం అనమాట. మెంతులు అవేమి నేను ఫ్రై చేసినవి కాదు, పచ్చివేనండి. అలా కలిపేసుకోవాలి అంతా కూడా. అలా దంచాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా స్పూన్తో చేతులతో అలా కలిపేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా ఊరబెట్టుకున్నారంటే మీకు మెత్తగా కూడా నానిపోతాయి. అని వెంటనే మనం పచ్చడి దాన్ని తాలింపు వేసుకోకూడదండి, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా. అందుకని విత్తనాలు అవన్నీ కూడా బాగా నలిగిపోయినాయి లేతాయి కాబట్టి. మళ్ళీ ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత తడి తగలకుండా చక్కగా భద్రంగా పక్కన పెట్టేసుకున్నానండి నేను. దాదాపు ఒక 11-12 రోజుల తర్వాత అనమాట నేను మళ్ళీ తీసుకొని ఇంకోసారి తొక్కాను అనమాట. మామూలుగా అయితే జాడీలో పెట్టేసుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఒక 2 వారాలకో అట్లా తీసేసి అవి చెక్కు బాగా ముదురుకాయలు కాబట్టి తీసేసుకొని రోట్లో వేసుకొని మళ్ళీ కలదొక్కుకోవాలన్నమాట. అంతా కూడా రోట్లో వేసుకొని దంచుకుంటే మళ్ళీ అంతా పసుపు ఉప్పు కరెక్ట్గా పట్టేసుకొని బాగుంటుంది అనమాట, పాడవకుండా. అదంతా తీసుకుని మళ్ళీ తొక్కి మళ్ళీ జాడీలో పెడతారనమాట. ఆ విధంగా చేస్తారు. ఇక్కడ మనకు కొంచెం క్వాంటిటీనే కాబట్టి నేను ఈ విధంగా కొంచెమే కాబట్టి ఒకసారి అలా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ కారానికి తగినట్టుగా నేనైతే పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాండట్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా పచ్చిమిర్చి అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు తీసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ వచ్చేసి మీరు జీలకర్ర తీసుకోండి. కొంచెం అటు ఇటు కొలతలైనా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అలా ఫ్రై చేసేసుకున్నాము. ఈ రోట్లు వేసేసుకొని నేను దంచుకుంటున్నాను అనమాట. మంచిగా మెత్తగా దంచేసుకుంటున్నాను. రోల్ కానీ లేకపోతే డైరెక్ట్ మిక్సీకే వేసేసుకోండి పచ్చిమిర్చి అనేది మీరు. ఇలా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఆ ధనియాలు, జీలకర్ర మంచిగా తొక్కేసుకుంటున్నాను. ఆల్రెడీ చింతకాయ తొక్కులు ఉప్పు వేసి పెట్టుకున్నాం కాబట్టి ప్రత్యేకించి ఇంకా నాకు ఉప్పు అనేది అవసరం లేదనమాట. ఖచ్చితంగా సరిపోతుందండి, ఇంత కూడా వేసుకోవాల్సిన అవసరమే లేదు. మంచిగా దంచేసుకుంటున్నాను. అంటే ఇంకా లేత చింతకాయలు కాబట్టి కొంచెం త్వరగానే నాకు బాగానే అనిపించింది, మెత్తగా అయిందనమాట. బాగా మగ్గిందనమాట, అది ఊరింది చక్కగా చింతకాయ అనేది. ఇలా దంచేసుకుంటున్నానండి నేను. అసలు పెద్ద రోలుగానైతే మనకి అసలు ఎంత క్వాంటిటీ దంచుకునే వాళ్ళమో అండి. నాకు చిన్నప్పుడు రోలు గుర్తొస్తున్నాయి, మా అమ్మ చేస్తూ ఉండేది అసలు.
అది చూడండి, దాదాపు 11-12 రోజుల తర్వాత అండి అది ఇప్పుడు తీస్తున్నాను మూత అనేది. మధ్య మధ్యలో తిప్పుకున్నాను అనమాట. ఇంకోసారి రోట్లో వేసి కూడా దంచాను, ఎందుకంటే మొత్తం బాగా పట్టుకోవాలి కదా. ఉప్పును పసుపు వేసి ఆ విధంగా ఒకసారి దంచి మళ్ళీ పెట్టుకున్నాను, తోడు పెట్టుకున్నాను అనమాట ఆ విధంగా డబ్బాలో. ఇప్పుడు నాకు పచ్చిమిరకాయలు తగినట్టుగా తీసుకుని కొంచెం రోట్లో వేసుకుని మొత్తం చక్కగా దంచేసుకుంటున్నానండి. ఉప్పు పసుపు వేసేసుకున్నాం కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఉప్పు అయితే అవసరం లేదు. ఇప్పుడు నేను కరెక్ట్గా వేసేసుకుని కరెక్ట్గా పక్కన మళ్ళీ దంచేసుకుంటున్నానండి పచ్చిమిరపకాయల్లోకి. అది పక్కన పెట్టేసుకుంటున్నాను ఇంకో రోజు వాడుకోవడానికి. ఇలా దంచేసుకుంటున్నానండి. ఏమైనా మిక్సీలో వేసుకుని పట్టుకునే పచ్చళ్ళ కన్నా కూడా రోట్లో వేసుకుని దంచుకుంటే కొంచెం అయినా సరే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. కానీ తప్పని పరిస్థితుల్లో మనం మిక్సీలో వేసుకుంటూనే ఉంటాము. ఇక్కడ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని అలా కచ్చా పచ్చగా దంచేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మెత్తగా అయిపోయింది. ఇక్కడ అదే బాండట్లో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అదే బాండట్లో ఈ తాలింపుకి తగినట్టుగా మనం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది దాంట్లో తాలింపు గింజలు మీకు తెలిసే ఉంటాయి కదా అన్నీ, ఆవాలు కొంచెం జీలకర్ర కొంచెం వేసేసుకుంటున్నాను. అవి మంచిగా చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 2-3 ఎండుమిర్చి తీసేసుకుని వేసేసుకుంటున్నానండి. చక్కగా అవి కూడా ఫ్రై అవ్వాలి చక్కగా, భలే ఉంటుందండి అసలు. chintakaya thokku అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు చెప్పండి. పాత చింతకాయ తొక్కులాగా అంటారు, డైలాగులు కొడతారండి, దానికి ఉండే టేస్టే వేరనమాట. లేకపోతే మినపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు అని వేసుకుంటున్నాను. ఈ తాలింపుల్లో పచ్చళ్ళకి భలే ఇష్టం అండి నాకు ఈ తాలింపు గింజలు అయితే. పచ్చిశనగపప్పు కూడా ఉంది కదా, అది కూడా ఒక 1-1.5 స్పూన్లు టేబుల్ స్పూన్లు కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి పప్పులు అవి, మినపప్పును పచ్చనపప్పు. కచ్చా పచ్చగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు అదే అండి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసేసుకుంటున్నాను. అలాగే ఇంగు అండి, ఇంగు పడితే ఆ రుచే వేరండి. అబ్బా తాలింపు అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో. కాస్తంత వేసుకున్నాను ఇంగువ, ఒక చిటికెడు వేసుకున్నాను. మీకు ఇష్టం లేదు ఆ స్మెల్ అంటే స్కిప్ చేసేయండి. ఇది చూడండి, పక్కన రోట్లో దంచి పెట్టుకున్నాను కదా chintakaya thokku, అదంతా కూడా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ chintakaya thokku అంతా వేసేసుకుంటున్నానండి. కలిపేసుకోవడమే, కలిపేసేసుకొని ఇంకా తినేయడమేనండి. అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నానండి. ఇంకా నాకు పక్కన ఏ కూర ఉన్నా సరే ఫస్ట్ పచ్చళ్ళ మీదకి వెళ్ళిపోద్ది నాకు చెయ్యి. చింతకాయ ఫస్ట్ ఇంకా మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాం కదా ఈ తొక్కు, chintakaya thokku అంత బాగుందంటే అంత బాగుందండి. ఇది మీకు ఉప్పు పసుపు కరెక్ట్గా వేసుకున్నారంటే నిజంగా ఎన్ని రోజులు నిల్వ ఉంటాం. రోజులు ఏంటండి బాబు, 1-2 సంవత్సరాలు, ఒక సంవత్సరం పెట్టుకున్నా ఆ పైన ఇంకా 2 సంవత్సరాలు వాడుకో, అంటే 2 సంవత్సరాలు అన్నమాట, ఓవరాల్ 2 సంవత్సరాల దాకా ఉంటుంది. చూసారండి, రెడీ అయిపోయింది. ఇక తినేయడమే ఆలస్యం అనమాట. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you.